అందరికీ నమస్కారం. టీచరు అనే పదానికి మన అర్థం ఏంటంటే ఉపాధ్యాయుడు లేదా ఉపాధ్యాయురాలు. మనకి తరగతి గదిలో పాఠాలు చెప్పే మన వాళ్ళని మనం ఏమిటంటే జనరల్గా టీచరు అంటాం. దానికి కానీ దాని యొక్క అర్థం చాలా విస్తృత అర్థం ఉంది. ఏదైనా ఒక విషయాన్ని మనం ఇంకోళ్ళ దగ్గర నుంచి తెలుసుకున్నాం అనుకో, ఆ వ్యక్తి మనకి టీచర్ కిందే లెక్క. అతడు సబ్జెక్ట్ అవ్వచ్చు, లేకపోతే నైపుణ్యం అవ్వచ్చు, ఏదైనా ఒక అన్ని. అందువల్ల చాలా సందర్భాలు చెప్తాం, ఒక టైలర్ కూడా ఒక టీచరే, ఒక కార్పెంటరు టీచరే, మేసను టీచరే. ఈ విధంగా అనేక మంది మన డిఫరెంట్ ఫీల్డ్స్లో డిఫరెంట్ వ్యక్తులు ఉంటారు, వాళ్ళందరూ టీచర్లే. వీటన్నిటికంటే ముందర మనకి క్లాస్ రూమ్లో టీచరే కాకుండా మొట్టమొదటి మనకి టీచర్ ఎవరంటే మన మాతృమూర్తి. ఆవిడ మించిన టీచర్ ప్రపంచంలో మనకి ఎవరూ లేరు, రీప్లేస్మెంట్ లేదు అసలు. ఎందువల్ల మనకి మాతృమూర్తి టీచరు, మొదటి టీచరు, రీప్లేస్మెంట్ లేదంటే, ఆవిడ మన చిన్నప్పుడు నెలల రోజు అప్పుడు మనం పిల్లాడికి ఆకలి వేస్తుంది, అప్పుడు పాలు తాగుతుంటాడు. పాలు తాగేటప్పుడు పలమారకుండా ఎలా పాలు తాగాలి అనేది నేర్పింది మొదట మన తల్లి. పలమారకుండా ఎలా తాగాలి. అలాగే కాకుండా మనకి ఆకలి వేసినప్పుడు కోపంగా ఉంటాం కొంచెం, ఆ కోపాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలని నేర్పేది తల్లి. అలా తర్వాత కొంచెం మనకి ప్రాకం తర్వాత ఎలా ప్రాకాలి, ఎలా పాకాలి ఒకటి అలాగే నేర్పేది తల్లి. తర్వాత ఎలాగ కూర్చోవాలి అనేది నేర్పేది తల్లి. తర్వాత మెల్లిమెల్లి అడుగులు వేయడం అనేది నేర్పేది తల్లి, మన మాతృమూర్తి. తర్వాత చిన్న చిన్న మాటలు అమ్మ, మామ అనే పదాలు నేర్పేది మన మాతృమూర్తి తల్లి. ఇంతేకాకుండా మనం పళ్ళు ఎలా తోముకోవాలో నేర్పేది తల్లి. శుభ్రంగా పళ్ళు తోముకోరా అబ్బాయి అని చెప్పేది తల్లి. ఒళ్ళు శుభ్రంగా తోముకోవడం ఎలాగా అనే మనం నేర్పేది మనకి మాతృమూర్తి. అంతేకాకుండా మనం టాయిలెట్ మనం దొడ్లో వెళ్ళి వచ్చిన తర్వాత ముడ్డు ఎలా కడుక్కోవాలి, శుభ్రంగా హ్యాండ్ వాష్ ఎలా చేసుకోవాలి నేర్పేది తల్లి. తర్వాత బట్టలు ఎలాగ వేసుకోవాలో చెప్పేది తల్లి. మన లేకపోతే బత్తాలు మనకి పైకి కింద పెట్టుకునే వాళ్ళని చిన్నప్పుడు, ఎలా బత్తాలు పెట్టుకోవాలి, బటన్స్ ఎలా పెట్టుకోవాలి నేర్పేది తల్లి. ఇవే కాకుండా ఇంకా ఎలా భోజనం చేయాలి, శుభ్రంగా పదార్థాలు ఏవి పాడు చేయకుండా ఎలా భోజనం చేయాలి అని నేర్పేది. అలాగే రుచులు చూడటం కూడా, ఒరే ఉప్పు సరిపోయిందా లేదా, కారం సరిపోయిందా లేదా మనకి కొంచెం చిన్నప్పుడు మనం పెట్టేవారు, అది రుచులు చూడడం కూడా ఎలా నేర్పేది తల్లి. తల ఎలా దువ్వుకోవాలో నేర్పేది తల్లి. తర్వాత నీట్గా బట్టలు ఎలాగ వేసుకోవాలి, కొంచెం లావణ్యంగా సుందరంగా ఎలా తయారవ్వాలి నేర్పేది తల్లి. తర్వాత చుట్టుపక్కల వాళ్ళతో, సమాజంలో చుట్టుపక్కల వాళ్ళతో ఎలా ఉండాలి చెప్పేది తల్లి. ఇరుగు పొరుగు ఎటువంటి పదాలు మాట్లాడాలి, ఎటువంటి పదాలు మాట్లాడకూడదు అని నేర్పేది తల్లి. మనకు మాటలు పూర్తిగా నేర్పేది తల్లి. తర్వాత ఎలా చదువుకోవాలి, చిన్నప్పుడు శ్లోకాలు చెప్పి పద్యాలు చెప్పి మనకి నేర్పేది మన మాతృమూర్తి తల్లి. ఇవే కాకుండా బంధువర్గంతో ఎలా ఉండాలి, వాళ్ళతో బంధువులతో ఎలా మాట్లాడాలి, బంధువుల రిలేషన్స్ ఏమిటి నేర్పేది మన మాతృమూర్తి. అంతేకాకుండా మనకి ఇంకా మనం పెద్ద అయ్యే కొలిది మనకి వివాహం అయినప్పుడు, వివాహం అయిన తర్వాత భార్యతో ఎలా ఉండాలి చెప్పేది తల్లి, తర్వాత భర్తతో ఎలా ఉండాలి చెప్పేది, ఆడపిల్ల అయితే భర్తతో ఎలా ఉండాలి చెప్పేది తల్లే. తర్వాత ఇంతే కాకుండా కూతురు పుష్పవతి అయ్యే టైంలో ఏ విధంగా మెలగాలి అని చెప్పేది తల్లి. అంతేకాకుండా పురడాలుగా ఎటువంటి దట్ నియమాలు పాటించాలని చెప్పేది తల్లి. అది ఉన్న ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు కూడా ఏది తినకూడదు, ఏది తినాలి అని చెప్పేది మన మాతృమూర్తి. అదేవిధంగా వాళ్ళ యొక్క కొడుకు కోడళ్ళు వాళ్ళ యొక్క సంసారంలో ఏమైనా చిన్న చిన్న తగులు ఉంటే ఇలా ఉండరా అబ్బాయి, అలా ఉండమ్మాయి అని చెప్పేది తల్లి. తర్వాత వాళ్ళకి పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ పిల్లలను కూడా బుద్ధిగా పెంచేది తల్లి, సాయం చెప్పేది, వాళ్ళకి కూడా బుద్ధులు నేర్పేది తల్లి. ఆ పిల్లల్ని ఎలా పెంచాలి చెప్పేది మన మాతృమూర్తి. ఇంకా మనం ఇలా ఆలోచిస్తే ఎన్నో విషయాలు మన జీవితంలో ఏమైనా కొన్ని కొన్ని నిర్ణయాలు మనం తీసుకున్నప్పుడు మనకు సహకరించేది మన మాతృమూర్తి. అందువల్ల మనకి మాతృమూర్తికి మించిన టీచర్ ప్రపంచంలో ఎవరు మనకి లేరు. No replacement, no replacement any technology, no replacement of anything. అందువల్ల మనం మన మాతృమూర్తికి మనకు మంచి గౌరవిద్దాం, ఆవిడ యొక్క ఆశీర్వచనాలతో మనం జీవనాన్ని సాగిద్దాం. నమస్కారం అందరికీ.